మీ ప్రభుత్వ హయాంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన చాలా మంది జగన్ గారిని కలిసినప్పుడు సినీ పెద్దలందరినీ అవమానించారు అని మీ మీద విపరీతమైనటువంటి ప్రచారం జరిగింది, వ్యతిరేక ప్రచారం. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత మొత్తం అందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి అదే విధంగా వెళ్ళారు కదా, మీరు ఏమంటారు సార్?
సార్ నేను నేను రేవంత్ రెడ్డి గారిని కానీ జగన్మోహన్కి వచ్చిన విషయాల్లో నేను దూరం కానీ ధనం మితం జగత్తు అని ఒక సామెత ఉంది కదా, టోటల్ కమర్షియల్. వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళు వాళ్ళు ఏమైనా చేస్తారు, అవకాశం కోసం ఏదైనా మాట్లాడతారు. మన ఈయన దగ్గరికి వచ్చారు, ఇది అలవాటు చేశారు, ఆయన దగ్గరికి వెళ్ళారు, అడుగు మడుగులు ఎత్తారు. ఏదైనా అవకాశం వాదం, అవకాశం కోసం వాళ్ళ అవకాశవాదులు అవకాశం కోసం అలా పని చేసుకున్నారు.
సినిమా రంగం వాళ్ళు అవకాశవాదులు అంటారు.
నేనన్నానా? ప్రజలు అంటున్నారు, ప్రజలు అంటున్నారు, ప్రజ ప్రజలు అంటున్నారు. మీ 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 మీడియా అంటుంది, మీ బాస్ అన్నాడు, మర్చిపోవా? మీ బాసు Murali Mohan ఒక ఇంటర్వ్యూ చూడు తీసి, Murali Mohan ని మళ్ళీ రిపీట్ ఇంటర్వ్యూ చేయండి.
ఇది మళ్ళీ ఈరోజు రేపు.
ఒకరోజు వచ్చి ఫిలిం షో లేకపోతే ఏంటి కొమ్ములిపోయింది ఏంటి, ఒక వంద ఒక లక్ష రూపాయలు లేకపోతే కొమ్ములిపోయింది ఏంటి అని Murali Mohan గారు ఇంటర్వ్యూలో, ఇద్దరు ఇంటర్వ్యూలో సాక్షాత్తు ఎండి మీ ఎండి గారు వచ్చి ఆయన అంటే ఆయన వచ్చి అవును తప్పు నిజమే, ఒక లక్ష పోతే ఏంటి అయిపోయింది, ఒక షో లేకపోతే అయిపోయింది, దానికి వచ్చి ఊరిక మనం కాలేజీలో పడ బాధ ఏంటి అని Murali Mohan గారు అన్నారు. నిన్న చూశాను రాత్రి, ఎవరన్నా పంపారు ఈ టీవీని. అది నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను నేను, అంతేనా కదా? మళ్ళీ చూపండి, మళ్ళీ ఇంటర్వ్యూ చేయండి ఒకసారి దయచేసి.
సార్ సార్ ఇక్కడ
నా నా రిక్వెస్ట్గా చెప్పు.
సార్ సినీ ఇండస్ట్రీ వాళ్ళు కమర్షియల్ అయినా కూడా ఇక్కడ మీ మీ ప్రభుత్వ హయాంలో గేట్ నుంచి.
Please subscribe dot news.